నమస్తే అందరికీ నమస్తే. చూడండి, ఇగో ఈ పార్సల్ వచ్చింది. అంటే యూట్యూబ్ నుండి ఇది ఈ పదకొండు నెలల ఒక పన్నెండు వేల చిల్లర పదమూడు వేల మధ్యలో నాకు యూట్యూబ్ నుండి డబ్బులు రావడం జరిగింది. నేను ఆ డబ్బులల్లా ఒక ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టి ఇవి కొనుక్కున్నా. అమెజాన్ నుండి ఆర్డర్ పెట్టిన. ఇవి ఏంటి అంటే మైకులు, ఇక్కడ పెట్టుకుంటారు కదా మైకులు, ఈ మైకులు అన్నట్టు. ఈ మైకులు కొనుక్కున్నా. ఇన్ని సంవత్సరాలు నేను కొనలేకపోయినా. తొమ్మిదో నెలల వచ్చిన పేమెంట్ తోటి ఒక గింబల్ తీసుకున్నా. అది కూడా నేను మీకు కొన్నప్పుడు దాన్ని ఓపెన్ చేసి చూపెట్టిన. ఇప్పుడు ఈ నెల వచ్చిన అమౌంట్ తోటి ఒక మైకులు నేను ఒక రెండు మైకులు ఒక రిసీవర్ తీసుకోవడం జరిగింది. ఇది ఏంటిదో అనేది పూర్తి వివరాలు ఇప్పుడు నేను మీకు చూపెడతా. కానీ మీరు అనుకున్నంత ఈజీగా మాత్రం ఇవి నేను కొనలేకపోయినా. చాలా కష్టపడి కష్టపడి యూట్యూబ్లో కష్టపడితే వచ్చిన డబ్బులతోటి మాత్రమే నేను ఒకటికొక ఐటెం కొనగలుగుతున్నాను. ఇది మాత్రం మీరు గమనించండి. ఎంత అంటే ఎన్నో అష్ట కష్టాలు ఆడి నేను యూట్యూబ్లో వర్క్ చేస్తాను. ఇప్పుడిప్పుడు ఈ మధ్య కాలంలోనే నేను ఒకటేకొక ఐటెము కొనగలుగుతున్నా. ఇది దీనికి సంబంధించిన బిల్లు. ఇది ఉండాలి, చాలా ఇంపార్టెంట్. మొత్తం బాగా చూడండి ఒకసారి ఇట్లా.
వావ్, ఈ విధంగా ఇందులో ఇది ఉంది. మిత్రులారా, నా యూట్యూబ్ వ్యూవర్స్ మరియు సబ్స్క్రైబర్స్ వాళ్ళ దీవెన వాళ్ళ దీవెనతోటే నేను ఈ ఐటెం కొనగల కొనగలిగిన. వాళ్ళే నన్ను ఆశీర్వదించకపోతే నేను కొనలేను. సో ఇప్పుడు దీన్ని మనం ఓపెన్ చేద్దాం. మిత్రులారా చూడండి, ఇవి మైకులు. అంటే యూట్యూబ్లో మీరు వ్లాగ్స్ చేసినా లేదా షార్ట్ ఫిల్మ్స్ చేసినా షార్ట్స్ చేసినా కూడా మీకు చాలా ఉపయోగపడతాయి ఇవి. ఈ మైకు లేకుండానే నేను ఇన్ని సంవత్సరాలు మరీ చేసిన, ఆరు సంవత్సరాలు ఈ మైకు లేకుండానే నేను కష్టపడి చేసిన. అంటే మీ లక్ష్యాన్ని చేరుకోవాలంటే మీకు ఏది అవసరం లేదు, కానీ మనకు సక్సెస్ అయ్యి యూట్యూబ్ నుండి రెవెన్యూ వస్తుంది కాబట్టి మనము ఇంకా మెరుగుపరచుకో యూట్యూబ్లో ఇంకా మెరుగుపరచుకోవాలంటే ఇంకా కొత్తదనంగా, ఇంకా మంచిగా, ఇంకా మంచిగా క్లారిటీగా, ఇంకా మంచిగా వీడియోస్ చెయ్యాలి. కాబట్టి మనము ఒకటికొక ఐటమ్స్ కొనాలి. అందుకనే ఈ మైకులు నేను కొనుక్కున్నా ఇప్పుడు. అరే బాబా, జై దుర్గామాత, జై Durgadevi. Wow, super. Digitek company, Digitek company వాళ్ళది ఇది. ఈ విధంగా వచ్చింది.
ఇవి ఆగుతలేవు, ఎట్లా పెడతా నిలబెడదామంటే ఆగుతలేవు అవి. చూడండి ఇగో ఈ ప్యాకింగ్ ఇట్లా వచ్చింది. ఇందులో ఒక సెక్యూరిటీగా ఈ జిప్పులో వచ్చింది. ఇది digitek వాళ్ళది. వావ్, చూడండి ఇందులో ఏమేమి వచ్చినాయో మంచిగా చూడండి. ఇగో ఇయర్ ఫోన్స్, ఇది కూడా ఇయర్ ఫోన్సే. <laughs> మిస్టేక్ అయ్యి వచ్చినట్టుంది. రెండు వచ్చినాయి నాకు ఇయర్ ఫోన్స్, రెండు ఇయర్ ఫోన్స్. ఓకే, ఇక్కడ పెడదాం, ఇక్కడ బాగుంది. ఇంకా ఇది charger, C type, C type charger. So మైకుకు పెట్టే ఇది కొంచెం దూది లెక్క ఉంటుంది కదా అండి, దూది లెక్క, ఆ దూది లెక్క ముందర పెట్టేది. ఇది కూడా ఆ మైకులకు పెట్టేది దూది. ఇదేంటబ్బా, ఇది మొబైల్కు మొబైల్కును దీనికి ఇందులో ఒకటి రిసీవర్కు, ఇది మధ్యలో వస్తుంది అన్నట్టు. ఇది మొబైల్కును రిసీవర్కు మధ్యలో ఇది. ఇది సి టైపే. ఇది ఇది సిస్టమ్ నుండి పెట్టుకునేది కావచ్చు. ఇదేమో డైరెక్ట్ మనం ఛార్జర్కి పెట్టుకునేది. ఇది ఇది మాత్రం సిస్టమ్కి పెట్టుకున్నట్టున్నది. ఇగో చూడండి, ఇగో ఇది ఇటు ఇదే వచ్చింది. ఈ పిన్ను సిస్టంలోకే ఉంటుంది ఇట్లా పెట్టేది. సరే, ఇది ఏదో మరి దీని సంగతి తర్వాత చూద్దాం, మనకైతే ఎక్కువ తెలియదు. నేను ఇప్పుడే కదా కొనేది. ఏదో మీ సపోర్ట్ వల్ల, మీ ఆశీర్వాదం వలన ఈ kasipeta swamy ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ ముందడికి సాగిపోతాను. దీని అంతటికి కారణము నాతో కలిసి పనిచేసిన నా ఆర్టిస్టులు, వ్యూవర్సు, సబ్స్క్రైబర్సు, వీళ్ళందరికీ నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటా. ఎందుకంటే kasipeta swamy channel నాదే ఫస్ట్ది, రెండోది mandamarri cinema channel నాదే. రెండింటిని కూడా విపరీతంగా ఆదరిస్తారు, విపరీతంగా ఆదరిస్తున్నారు.
వాళ్ళ ఆశీర్వాదమే ఇప్పుడు నేను ఇప్పుడు మీ ముంగటుండి ఈ విధంగా మాట్లాడుతున్నా. పదో నెల కాదు తొమ్మిదో నెల వచ్చిన అమౌంట్ తోటి గింబల్ తీసుకున్నా, మిగతాది సామాన్ కొనుక్కున్నా నా షాప్లో. ఇప్పుడు మళ్ళీ వచ్చిన అమౌంట్లో ఇంకా కొంచెం ఎక్కువ మంచిగా మీ అందరికీ వాయిస్ కానీ ఏది బ్రేక్ కాకుండా మంచిగా రావాలని ఇప్పుడు ఈ మైకులు నేను తీసుకున్నా, వైర్లెస్ మైకులు తీసుకున్నా. ఏంది ఇవి మళ్ళీ ఒకటి ఇచ్చిండే, రెండు రెండు ఇచ్చిండే ఇంకొంప తీసి ఇవి రెండు వచ్చినాయి మరి. అవ్వ ఏంది కథ, ఎక్కువ వచ్చింది ఏంది నాకు ఇలా. ఇక మళ్ళీ ఆహా అన్నీ రెండు రెండు ఇచ్చిండు, అన్నీ కూడా రెండు రెండు ఇచ్చిండు. వామ్మో. ఇది బుక్లెట్, ఇది చాలా ఇంపార్టెంట్. మనకి ఏ విషయమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈ బుక్లెట్లో ఉంటుంది. దీన్ని ఫాలో కావాలి, గుర్తుపెట్టుకోరు మిత్రులారా, దీన్ని ఫాలో కావాలి. ఈ బుక్లెట్ <coughs> అంటే మనకు ఏ ఏంటిది అసలు దీని గురించి తెలవాలంటే ఏ విధంగా కనెక్ట్ చేసుకోవాలో ఈ బుక్లెట్లో ఉంటుంది. మిత్రులారా, నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta స్వామిని. నాకు రెండు ఛానళ్ళు ఉన్నాయి. మొదటిది kasipeta swamy, రెండోది mandamarri cinema. ఈ రెండు ఛానల్స్ నాయే. రెండు ఛానల్స్ బ్రహ్మాండంగా రన్నింగ్ అవుతున్నాయి. నాకు హ్యాపీగా ఉన్నది, సంతోషంగా ఉంది మీ ప్రోద్బలంతో, మీ సపోర్ట్ వలన. ఇగో వచ్చేసింది వచ్చేసింది ఇది. ఇది ఏంటిదబ్బా, ఇదేందో ఒకసారి చూద్దాం దీని సంగతి. ఇది సెంటర్లో ఉన్నది, ఇగో పక్క ఒకటి ఉన్నది. అన్నిటికన్నీ సేమ్ ఉంటే ఎట్లా? ఇగో ఇదొకటి, రెండు మైకులు ఒక రిసీవర్ ఉంటుంది. ఇది సెంటర్లో ఉన్నది చూడండి. ఇప్పుడు రెండు మైకులు ఒక రిసీవర్. ఈ సెంటర్లో ఏంటిది? ఇది క్లిప్ అంట. దీనికి ఎట్లున్నది? అన్నీ సేమే ఉన్నాయి. ఇది కొంచెం తేడా ఉంది.
ఇది కొంచెం తేడా ఉంది. ఇది పిన్ను పెట్టుకునేది, పవరు, ఇది సెంటర్లో. ఒకసారి మనం ఎందుకైనా మంచిదే బుక్లెట్ చూస్తేనే బెటర్. నాకు కూడా తెలుస్తలేదు, ఎక్కువ అర్థమవుతలేదు. స్టెప్ టూ, స్టెప్ త్రీ, సరే ఇవన్నీ నేను అక్కడ చూసుకుంటా, ఎందుకంటే అద్దాలు పెట్టాలి. అద్దాలు పెట్టకపోతే కనబడదు నాకు, అద్దాలు పెట్టకపోతే కనబడదు. సెంటర్లో ఏంటిది చూడాలి first sir. Connect with Apple device. మన యాపిల్ కాదు, మన వచ్చేది వైర్ సిస్టమ్ డివైడర్ నూట ఒకటి ట్రాన్స్మిటర్ రిసీవర్ digitek. సో ఏమైనా మిత్రులారా, వీటి సంగతి మొత్తం నేను అక్కడనే చూసుకుంటా, ఎందుకంటే మనకు ఇప్పుడు కనబడతలేదు, ప్లస్ అర్థమవుతలేదు. నేను కూడా నేను షాప్ కాడ పోయిన తర్వాత వీటి ఏంటిది అనేది నేను మొత్తానికైతే మీకు చూపెడతా. ఇగో ఇది <laughs> ఇట్లా ఇట్లా పెట్టుకొని ఇక మీకు ఏమైనా చెప్పాలనుకున్నా ఏదైనా మాట్లాడాలనుకున్నా కూడా నేను మీతో మాట్లాడచ్చు. మీరు ఖచ్చితంగా నా ఛానల్ ఫాలో అవ్వండి, ఎందుకంటే నేను ఏ విధంగా ఈ సమస్యలను ఎదురు సమస్యలను ఎదుర్కొంటూ ఇంత దూరము ప్రయాణించినో, ఆ ప్రయాణంలో ఏ విధంగా నేను నడిస్తే సక్సెస్ అయినో ప్రతి విషయాలు కూడా నేను మీకు చెప్తా అంట. అందుకనే మీరు ప్రతి వీడియోను అంటే నేను చెప్పే మాటలు మాత్రం ఖచ్చితంగా మీరు వినాలే. ఎందుకంటే నేను వేరే వేరే ప్రోగ్రామ్స్ తీస్తా, షార్ట్ ఫిల్మ్స్ తీస్తా, బ్లాగ్స్ తీస్తా, వాటిని మీరు లైట్గా తీసుకున్న మంచిదే, కానీ నేను చెప్పే మాటలు వింటే మాత్రం మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు, గుర్తుపెట్టుకోరు. ఇది ఇది దీన్ని కూడా ఇచ్చిండు, దీన్ని కూడా ఇచ్చిండు. నీ అమ్మ నాకు రిసీవర్ రాలేదు ఏంది మరి? మొత్తం మూడు మైకులు పంపించిండా, నాకే అర్థమవుతలేదు. అన్నీ రెండు రెండు వచ్చినాయి. ఇది దీనికి ఇది ఎందుకు ఉంటుంది అబ్బా, ఇది ఉండద్దు. ఇది సెంటర్ది, ఇది ఓని, ఇది ఇది గిన్నెది. ఈ సంగతి నేను తర్వాత చూస్తా.
సో నేను పోయినాక దీని సంగతి చూస్తా. ఇప్పుడైతే ఇది ఏ విధంగా వాడాలో నేను అక్కడ పోయి నేర్చుకుంటా. ప్రజెంట్లీ వీటిని నేను అమెజాన్లో ఆర్డర్ మీద తెప్పించుకున్న మైక్లు, వైర్లెస్ మైక్లు మంచి మినిమం దగ్గర దగ్గర ఐదు వేల రూపాయలు ఇవి, ఐదు వేల రూపాయలు. మూడు మైకులు వచ్చినాయి. ఏంది మరి నాకైతే ఏం అర్థమైతే లేదు. దూదులు ఇవి, దూదులు ఇవన్నీ ఇలా పెట్టుకుంటా ఫస్ట్. ఇవి దూదులు, మైక్లో పెట్టే దూదులు ఇవి. తర్వాత ఇవి రెండు హెడ్ ఫోన్స్ వచ్చినాయి. ఇదేంద్రో నేను అన్నీ రెండు రెండు వచ్చినాయని అనుకున్నా కానీ ఈ రిసీవర్ ఇక్కడ కనబడతలేదు కదా నాకు. ఈ మూడు మైకులు ఇగో ప్రతిది కూడా రెండు రెండు వచ్చినాయి, ప్రతిది కూడా. ఒకసారి పోయి చెక్ చేసుకొని నేను కూడా వీటిని తెలుసుకోవాలి. ఇప్పుడు అన్నీ రెండు రెండు వచ్చినాయి, మిస్టేక్ అయ్యి పంపించిండ్రో ఏమో తెలియదు. ఇది మాత్రం ఒకటే వచ్చింది. ఇది కవరు. ఇది యూట్యూబ్లో వ్లాగ్స్ చేసేవాళ్ళు కానీ, షార్ట్ ఫిల్మ్స్ చేసేవాళ్ళు కానీ, షార్ట్స్ చేసేవాళ్ళు కానీ వాళ్ళకి చాలా ఉపయోగపడతాయి ఈ మైకులు, వైర్లెస్ మైకులు. మీరు మీ వీలును బట్టి ఎంత కావాలో మీరు మీ స్తోమతను బట్టి కొనుక్కోండి. నేను మాత్రం ఇది మంచిగానే ఉండాలని ఐదు వేల రూపాయలు పెట్టి ఇవి తీసుకున్నా. దీనికి ఒక జిప్ ఇచ్చిండు. నేను మెల్లగా పోయి దీన్ని ఏ విధంగా వాడాలో అక్కడ నేర్చుకుంటా. ఎందుకంటే ఇప్పుడు ఇది ఓన్లీ మీకు చూపెట్టాలని మాత్రమే. చూస్తున్నారు కదా, digitek వాళ్ళది మైక్ ఇది మీ అందరు కూడా ఉపయోగపడుతుంది. కాకపోతే ఆవేశపడకుండా నిదానంగానే మీరు మీ స్తోమతను బట్టి మీరు కొనుక్కోండి. ఎంతలో కావాలో అంతలో కూడా దొరుకుతాయి. ఓకేనా? నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy follow అవ్వండి. మొదటి ఛానల్ kasipeta swamy, రెండోది mandamarri cinema.
మంచిగా ఎలాంటి ఏమైనా అనుమానాలు ఉంటే నాకు మెసేజ్ పెట్టినా మంచిదే, కాల్ చేసినా మంచిదే, ఎట్లయినా కూడా మంచిదే. నేను మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తా. మీ సక్సెస్లో నేను ఖచ్చితంగా భాగస్వాముని అవుతా. అదే ఈ kasipeta swamy అంటే ఉండాలా. మళ్ళా ఇవన్నీ కూడా మళ్ళీ జాగ్రత్తగా తీసుకొని పోతా. పోయినాక దీని సంగతి చూడాలి. ఎందుకంటే ఇది అసలు ఎట్లా మరి మొత్తం అన్ని మైక్లు ఇచ్చిండా, మరి నాకు రిసీవర్ అయితే కనబడతలేదు. ఇది ఏందో మరి దీని సంగతి చూడాలి మరి. ఇంకా మీరు కూడా యూట్యూబ్ రంగంలో సక్సెస్ కావాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే చిన్న చిన్న అడపాదడపా సమస్యలు అందరికీ వస్తూ ఉంటాయి. మీరు ప్రయాణించే దారిలో అన్నీ అడ్డమవుతూ ఉంటాయి. వాటిని ఛేదించుకుంటూ మీరు ముందడుగు పోవాలి. ఇదే ఈ kasipeta swamy చెప్పే మాట. Telangana YouTuber Mandamarri YouTube star kasipeta స్వామిని చూడండి, చూస్తూనే ఉండండి. kasipeta swamy YouTube channel, రెండవది mandamarri cinema YouTube channel. రెండు ఛానల్స్ ఉన్నాయి. రెండు ఛానల్స్ బ్రహ్మాండంగా విజయపథంలో దూసుకుపోతున్నాయి మీ ఆశీర్వాదం వల్ల. మీరు మాత్రం మంచిగా ఫాలో అవ్వండి, తెలియని విషయాలు తెలుసుకోండి. నేను చాలా అనుభవంతో చెప్తా, దీర్ఘాలు తీయను, డైరెక్ట్ డైరెక్ట్ చెప్తా డైరెక్ట్ చెప్తా షార్ట్ కట్లో చెప్తా, రఫ్గా చెప్తా. దాన్ని మీరు అర్థం చేసుకోరు. మీరు ఏ విధంగా ముందడు పోవాలి, ఏంది అసలు కథ, ఏంది కార్ఖానా మొత్తం చెప్తా. ఓకేనా? రైట్. ఉంటే మళ్ళీ అబ్బా.